పల్నాడు జిల్లా నరసరావుపేట సిపిఐ కార్యక్రమంలో ప్రపంచంలోనే మొట్టమొదటి సోషలిస్టు రాజ్య నిర్మాత విఐ లెనిన్ మహాశయుడి వందవ వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఈ లెనిన్ మహాశయుడి చిత్రపటానికి సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కాసా రాంబాబు గారు పూలదండ వేయాల్సిందిగా మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పట్టుకోండి, మీ ఇద్దరు అటు.
జోహార్ లెనిన్ మహాశయుడు, జోహార్ లెనిన్ మహాశయుడు, జోహార్ లెనిన్ మహాశయుడు, జోహార్ లెనిన్ మహాశయుడు, జోహార్ లెనిన్ మహాశయుడు.
అది ఆగు ఆగు ఆగు.
జోహార్ కామ్రేడ్ లెనిన్, జోహార్ కామ్రేడ్ లెనిన్. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.
వీడి మీద అన్న నువ్వు చెప్పు, చెప్పు చెప్పు.
జోహార్ కామ్రేడ్ లెనిన్, జోహార్ కామ్రేడ్ లెనిన్, జోహార్ కామ్రేడ్ లెనిన్, జోహార్ కామ్రేడ్ లెనిన్.
ఏం వేయండి పూలేదు.
వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, మార్క్సిజం లెనినిజం, మార్క్సిజం లెనినిజం. వర్ధిల్లాలి శాస్త్రీయ సోషలిజం, శాస్త్రీయ సోషలిజం, శాస్త్రీయ సోషలిజం.
జిల్లా సహాయ కార్యదర్శి కాసా రాంబాబు గారు మాట్లాడతారు.
ప్రియమైన కామ్రేడ్స్, లెనిన్ మహాశయుడు ప్రథమ సోషలిస్టు వ్యవస్థాపక రాజ్యాన్ని స్థాపించినటువంటి రష్యాలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ ప్రపంచానికి శాంతిని, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళిని మరి తీర్చిదిద్దినటువంటి, ప్రగతి పథంలో నడిపినటువంటి లెనిన్ మహాశయుడి గారి వందవ వర్ధంతి జయంతి సందర్భంగా వారికి పల్నాడు జిల్లా సమితి నుండి ఘనమైనటువంటి నివాళులర్పిస్తా ఉన్నాం. నాడు లెనిన్ మహాశయుడు చనిపోయినప్పటికి కూడా వంద సంవత్సరాలు కూడా బతికి ఉన్నాడంటే మరి లెనిన్ మహాశయుడు ఒక్క రష్యానే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి రుగ్మతలన్నిటిపైన కూడా తిరుగులేని పోరాటం చేసినటువంటి మహనీయుడు. ఆనాడు కార్ల్ మార్క్స్, ఏంగిల్స్ రాసినటువంటి కమ్యూనిస్ట్ మా ప్రణాళికని ముందుంచడంలో లెనిన్ మహాశయుడు ఎంతగానో కృషి చేసినటువంటి మహానుభావుడు.
ప్రపంచంలో ఉన్నటువంటి సామ్రాజ్యవాదులను గడగడలాడించినటువంటి ఎర్ర సైన్యాన్ని నిర్మించినటువంటి మహోన్నత వ్యక్తి లెనిన్ మహాశయుడు. ఆయన స్ఫూర్తిని ప్రపంచవ్యాప్తంగా కొనియాడుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు లెనిన్ మహాశయుడి వందవ శత వర్ధంతిని ప్రపంచవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించే అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ మరొక్కసారి విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. జోహార్ కామ్రేడ్ లెనిన్ మహాశయుడు, జోహార్ కామ్రేడ్ లెనిన్ మహాశయుడు. సాధిస్తాం, సాధిస్తాం లెనిన్ లెనిన్ ఆశయాలను, లెనిన్ మహాశయుడు ఆశయాలను.